శ్రీ శ్రీ మహర్షి వివేక స్వాముల
వారికి జై, మాతాకు జై, వారికి జై.
గాయత్రి మాతాకు పాండురంగ స్వాముల వారికి.
వచ్చిన పోను నేను పోయిన రాను, సాధు గురుని పాదములు నేను విడవగలేను, సాధు గురుని పాదములు నేను విడవగలేను. గాలినిగాను నేను వాననిగాను, గాలి వానాల మదే మెరపుని నేను, గాలి వానాల మదే మెరపుని నేను. మానునిగాను నేను చెట్టునిగాను, మాను చెట్టుల మదే మండని నేను, మాను చెట్టుల మదే మండని నేను. వచ్చిన పోను నేను పోయిన రాను, సదుగురుని పాదములు నేను విడవగలేను, సదుగురుని పాదములు నేను విడవగలేను. పూతనిగాను నేను కాయనిగాను, పూత కాయల మదే పూతనిగాను నేను పిందెనుగాను, పిందె కాయల మదే పూతని నేను, పిందె కాయల మదే పూతని నేను.
ఏం కాదు
కాయనుగాను నేను పండునిగాను, పండు కాయల మదే తీపిని నేను, పండు కాయల మదే తీపిని నేను. వచ్చిన పోను నేను పోయిన రాను, సాధు గురుని పాదములు నేను విడవగలేను, నా గురుని పాదములు నేను విడవగలేను. గురువునిగాను నేను శిశువునిగాను, గురువు శిశువుల మదే గురుతుని నేను, గురువు శిశువుల మదే గురుతుని నేను. మరుపు తెలువాలేక గురుని చూడగ వీలే లేదు, గురుతు మరుపు తెలువాలేక గురుని చూడగ వీలే లేదు. గృపదేశం చెందు మానేనే గురుడేమ కానే, గృపదేశం చెందు మానేనే. వాదేశానున్నదాన్ని విదేశములకు తెచ్చి, వాదేశానున్నదాన్ని విదేశములకు తెచ్చి, మానుగాయ గింజను తెచ్చి మడకేమో మందు రాసి, మానుగాయ గింజను తెచ్చి మడకేమో మందు రాసి, మందు రాసి మరలో కూనేనే గురుడేమ కాని, మందు రాసి మరలో కూనేనే. వెక్కరాని బంగుల మీద వెక్కుమాని తిప్పల పెట్టే, వెక్కరాని బంగుల మీద వెక్కుమాని తిప్పల పెట్టే, వెక్కి పించి వేడి పించేనే గురుడేమ కాని వెక్కిపించి వేడిపించేనే. దిక్కులేని బంగుల మీద ఒక్కదాన్నే నన్నే విడసి, దిక్కులేని బంగుల మీద ఒక్కదాన్నే నన్నే విడసి, దిక్కులన్నీ చూడు మానేనే. గురుడేమ కాని దిక్కులన్నీ చూడు మానేనే. వార్గురు వాకొల్ల నిడసి ముగ్గురి బావల్ల నివాసి, వార్గురి వాకొల్ల నిడసి ముగ్గురి బావల్ల నివాసి, మోగమంటి మొగని మరపించే. గురుడేమ కాని మోగమంటి మొగని మరపించే. ఏమో ఏమో వందామంటే వెందు చూసిన సందే లేదు, ఏమో ఏమో వందామంటే వెందు చూసిన సందే లేదు, అన్నమాట సున్నా చేసేనే. గురుడేమ కాని వన్నమాట సున్నా చేసేనే. వెరకలేని తుదంగపురము ఎరక చెప్ప నేనే పోతి, వెరకలేని తుదంగపురము వెరక చెప్ప నేనే పోతి, వెరక నెరగి తిరగు మానేనే. గురుడేమ కాని వెరక నెరగి తిరగు మానేనే.